అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ మాసం నాలుగవ తేదీ శుక్రవారం రోజున వృశ్చిక రాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. శ్రీ కంచికామాక్షి అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. విద్య, ఉద్యోగ, వ్యాపార సమస్యల గురించి, ప్రేమించిన వారు దూరం అవటం వంటి సమస్యలు స్త్రీ పురుష వశీకరణం చేయబడును. నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి, మీకు శాశ్వత పరిష్కారం చేయబడును. వృశ్చిక రాశి వారు ఆశించినటువంటి ఫలితాలను సొంతం చేసుకుంటారు. బంధుమిత్రులతో ఆనందంగా గడుపుతారు. ప్రారంభించబోయే పనుల్లో పురోగతిని సాధిస్తారు. శక్తి సామర్థ్యాలు పెరిగిన సంఘంలో గౌరవం పెరుగుతుంది. శుభ కార్యక్రమాలలో ఆనందంగా గడుపుతారు. మీ యొక్క మనోధైర్యమే మీకు శ్రీరామ రక్ష అని గ్రహిస్తారు. అదేవిధంగా గత అనుభవాలను దృష్టిలో ఉంచుకుని ముందడుగు వేస్తారు. ఆర్థిక అంశాలలో తగు జాగ్రత్తలు అవసరం. ప్రారంభించినటువంటి పనుల్లో అనుకూల పరిస్థితులు ఏర్పడిన ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. సమాజంలో కీర్తిని గడిస్తారు. మీరు కోరుకున్నది ప్రయత్నపూర్వకంగా లభ్యమవుతుంది. వ్యాపారంలో లాభాలు ఏర్పడిన శత్రువులను దూరం చేస్తారు. మీ యొక్క పనితీరుకు ప్రశంసలు లభిస్తాయి. బంధుమిత్రుల సహాయ సహకారాలు లభిస్తాయి. దీర్ఘకాలిక రుణాల నుంచి విముక్తి లభిస్తుంది. విలువైనటువంటి గృహోపకరణాలను కొనుగోలు చేస్తారు. సన్నిహితులతో వివాదాలను పరిష్కరిస్తారు. వృత్తి ఉద్యోగాలలో నూతన బాధ్యతలు పెరిగిన అదేవిధంగా ధనలాభం ఏర్పడుతుంది. బంధుమిత్రుల సహకారం లభిస్తుంది. స్థిరాస్తి వివాదాలను రాజీ చేస్తారు. చేపట్టిన పనులు విజయవంతంగా పూర్తి చేస్తారు. వృత్తి వ్యాపారంలో మరింత పుంజుకుంటారు. ఉద్యోగస్తులకు సహోద్యోగుల సహాయం లభిస్తుంది. బాధ్యతలను సమర్థవంతంగా నిర్వహిస్తారు. ఆర్థిక అనుకూలత ఏర్పడుతుంది. చేపట్టిన పనులు సకాలంలో పూర్తి చేస్తారు. దైవ సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. నిరుద్యోగులకు నూతన అవకాశాలు లభిస్తాయి. దైవ చింతన ఏర్పడుతుంది. ఆకస్మిక ధనప్రాప్తి కలదు. వ్యాపారం లాభసాటిగా సాగునం. ఉద్యోగాలలో పదోన్నతులు పెరుగునం. అనుకున్న పనులు వేగవంతంగా పూర్తి చేస్తారు. బంధుమిత్రులతో సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. వ్యాపారం మరింత ఆనందంగా సాగునం. సమాజంలో పలుకుబడి కలిగిన వ్యక్తులతో పరిచయాలు ఏర్పడడం. వృత్తి ఉద్యోగాలలో చాలా కాలంగా వేధిస్తున్నటువంటి సమస్యల నుంచి బయటపడతారు. ఇంటా బయట అనుకూలత ఏర్పడుతుంది. చేపట్టిన పనుల్లో పురోగతిని సాధిస్తారు. విలువైనటువంటి వస్త్ర ఆభరణాలను కొనుగోలు చేస్తారు. చిన్ననాటి మిత్రులతో విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. వాహన అనుకూలత ఏర్పడుతుంది. అధికారులతో చర్చలు ఫలిస్తాయి. ఈ యొక్క రంగాలలో ఎన్ని ఆటంకాలు ఎదురైనా అనుకున్న దాన్ని సాధిస్తారు. కీలక వ్యవహారాలలో నిదానమే ప్రధానం అన్న వాక్యాన్ని దృష్టిలో ఉంచుకుంటారు. మీ యొక్క రంగాలలో అవగాహనతో ముందుకు సాగుతారు. కొన్ని సంఘటనలు ఆనందపరుస్తాయి. అప్రమత్తంగా ఉంటారు. సకాలంలో పనులు పూర్తి చేస్తారు. దైవానుగ్రహంతో చక్కటి శుభ ఫలితాలు ఏర్పడిన భవిష్యత్తు లాభదాయకంగా ఉంటుంది. మీ యొక్క రంగాలలో అభివృద్ధి పదంలో ముందుకు సాగుతారు. కుటుంబ సభ్యులతో సంతోషకరమైనటువంటి సమయాన్ని గడుపుతారు. కుటుంబ సభ్యుల సహకారం లభిస్తుంది. స్థిరాస్తి కొనుగోలు వ్యవహారాలలో పురోగతిని సాధిస్తారు. కష్టానికి తగ్గ ప్రతిఫలం ఏర్పడుతుంది. ఆనందంగా పనిచేస్తే విజయానికి చేరువవుతారు. విజయసిద్ధి కలదు. బుద్ధిబలంతో పనిచేసి అధికారుల నుంచి ప్రశంసలు లభిస్తాయి. తోటివారికి ఉపయోగపడే పనులు చేపడతారు. మీ యొక్క రంగాలలో శ్రమకు తగిన ప్రతిఫలం ఏర్పడుతుంది. చక్కటి ఆలోచన విధానంతో భవిష్యత్తు ప్రణాళికలను రచిస్తారు. బంధుమిత్రుల సహకారం లభిస్తుంది. విలువైనటువంటి వస్తువాహనాలను కొనుగోలు చేస్తారు. నిరుద్యోగులకు శుభవార్తలు అందున. సంఘంలో గౌరవ మర్యాదలు పెరిగిన. ఆకస్మిక ధనలాభం ఏర్పడిన. వ్యాపారంలో ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. సోదరుల నుంచి శుభవార్తలు అందున. నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. వివాదాల నుంచి బయటపడతారు. నూతన ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. ముఖ్యమైనటువంటి వ్యవహారంలో శ్రమ ఫలిస్తుంది. వృత్తి వ్యాపారంలో మేలైనటువంటి ఫలితాలను అందుకుంటారు. సంతాన విద్యా విషయాలు సంతృప్తిని కలిగిస్తాయి. చిన్ననాటి మిత్రులను కలుసుకుంటారు. కొత్త పనుల్లో విజయాన్ని సాధిస్తారు. సమాజంలో ప్రముఖులతో పరిచయాలు ఏర్పడడం. వ్యాపారం లాభసాటిగా సాగడం. ఉద్యోగస్తులకు నూతన ప్రోత్సాహకాలు అందడం. సమాజంలో విశేషమైనటువంటి పలుకుబడి ఏర్పడుతుంది. ముఖ్యమైన పనులు సకాలంలో పూర్తి చేస్తారు. అదేవిధంగా చిన్ననాటి మిత్రుల నుంచి అందిన సమాచారం ఆనందాన్ని కలిగిస్తుంది. ఉద్యోగస్తులకు పదవులు ఏర్పడిన. మీ యొక్క రంగాలలో విజయాలను సాధిస్తారు. మీ యొక్క చిత్తశుద్ధి ముందుకు నడిపిస్తుంది. అవసరానికి పనులు పూర్తి చేస్తారు. అధికారులు మీకు అనుకూలంగా వ్యవహరిస్తారు. బుద్ధి కుశలతతో పనిచేసి అనుకున్న దాన్ని సాధిస్తారు. ధనలాభం కలదు. బుద్ధిబలంతో ఆపదలను దూరం చేస్తారు. అదేవిధంగా ఖర్చులు పెరగకుండా చూసుకుంటారు. ముఖ్యమైనటువంటి పనుల్లో ధైర్యం తగ్గకుండా జాగ్రత్త వహిస్తారు. శుభయోగాలు ఏర్పడడం. అభివృద్ధి పదంలో ముందుకు సాగుతారు. ఉద్యోగంలో శ్రద్ధ అవసరం. అభివృద్ధి కోసం తీసుకునే నిర్ణయాలు మేలు చేస్తాయి. ఉత్తమ భవిష్యత్తుకు బాటలు వేస్తారు. గృహంలో శుభ కార్యక్రమాలు జరుగున. ఆర్థిక విషయాలలో ఆలోచించి నిర్ణయాలను తీసుకుంటారు. మీ యొక్క రంగాలలో శుభ ఫలితాలు ఏర్పడిన. అభివృద్ధి కోసం చేసే పనులు అనుకూలిస్తాయి. మీరు చేయబోయే ప్రతి పనిలో సంపూర్ణ అవగాహన వచ్చిన తర్వాతే ముందుకు సాగాలి. కుటుంబ సభ్యుల సహకారం లభిస్తుంది. వృశ్చిక రాశి వారికి ఈశ్వర ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూసారు కదండి ఏ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాను.